Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
తండ్రి మృతదేహం ముందే ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టాడు ఓ యువకుడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తమిళనాడు కడలూరు విరుదాచలం కవనై గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ యువకుడు ఎందుకు అసలు ఒకవైపు తండ్రి చనిపోయాడని గుండెల నిండా బాధ, కళ్ళ నిండా నీళ్లు నింపుకొని ఉన్న ఈ యువకుడు అంత అత్యవసరంగా ఎందుకు ప్రేమ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంటే, ఇతను సెల్వరాజ్ అనే వ్యక్తి కవనై గ్రామానికి చెందినవారు. ఆయన రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. అయితే ఆయనకి ఒక్కగాని ఒక కొడుకు అప్పు. అప్పు ప్రస్తుతానికి లా చదువుతున్నాడు. ఈ అప్పు ఇంట్లో తెలిసే ఆ అమ్మాయి విజయశాంతి డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని ప్రేమిస్తున్నాడు. కానీ తను ప్రేమ పెళ్లిని ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ఇంతలోనే సెల్వరాజ్ అనారోగ్యంతో మృతి చెందటంతో తండ్రి కళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలి అనే కోరిక తీరకుండానే తన తండ్రి తనకు దూరమయ్యాడు అనే దుఃఖాన్ని దిగమింగుకొని తను ప్రేమించినటువంటి అమ్మాయి విజయశాంతిని ఒప్పించాడు ఈ అబ్బాయి. నాన్నగారు చనిపోయారు, మనం ఎలాగైనా నాన్న సమక్షంలోనే పెళ్లి చేసుకోవాలి అనేది నా కోరిక. ఆయన బ్రతికి లేనప్పటికీ కూడా ఆయన ఉంటున్నట్టే నేను భావిస్తున్నాను, మన పెళ్లి జరగాలి అని ఆ అమ్మాయిని కన్విన్స్ చేస్తే ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది. ఎందుకంటే తను ప్రేమించిన వ్యక్తి తన తండ్రి మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమతో ఒకవైపు గుండెల నిండా ఇంత బాధలో కూడా తండ్రి పట్ల తనకున్నటువంటి గౌరవం, ప్రేమ ఇవన్నిటిని గుర్తించినటువంటి అమ్మాయి కూడా అందుకు ఒప్పుకుంది. కానీ అమ్మాయి విజయశాంతి తల్లిదండ్రులు మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అయినప్పటికీ ప్రేమించిన వ్యక్తి తను పెళ్లి చేసుకుని తనతో జీవితాంతం ఉంటాడు కాబట్టి తన నిర్ణయాన్ని, అది కూడా ఒక మంచి నిర్ణయాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో పెళ్లికి ఒప్పుకుంది. ఈ తరుణంలోనే తండ్రి మృతదేహం ముందే ఆ యువకుడు అప్పు తను ప్రేమించినటువంటి అమ్మాయి మెడలో తాళి కట్టాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు మనందరికీ తెలుసు, పెళ్లి అనేటప్పటికీ అదొక పెద్ద శుభకార్యం. ఎలాంటి అశుభాలకు దగ్గరగా ఉన్నటువంటి వాతావరణంలో మాత్రం పెళ్లి పనులు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడినటువంటి కల్చర్ మనది. అలాంటిది చావింట్లోనే పెళ్లి జరగటం అంటే ఇక్కడ మనం ఒక రిలేషన్ను చూడాలి, ఆ అబ్బాయికి తండ్రి పైన ఉన్నటువంటి ఆ ప్రేమను కూడా మనం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు. అంతేకాదు అక్కడున్న అంటే ఆ తండ్రి ఎవరైతే సెల్వరాజుగా చనిపోయారో ఆయన చావుకు వచ్చినటువంటి బంధువులు, స్నేహితులు వీళ్ళంతా కూడా ఆ యువకుడు చేసిన పనిని మెచ్చుకుంటూనే వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించిన పరిస్థితి. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్ కావటంతో ప్రతి ఒక్కరు కూడా మీ నిండు నూరేళ్ల జీవితం, వైవాహిక జీవితం కలకాలం బాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇలాంటి మంచి కమిట్మెంట్, ఒకరినొకరు అర్థం చేసుకున్నటువంటి మీ ఆలోచన విధానం కూడా చాలా బాగుంది, చాలా రెస్పెక్ట్ గా ఉంది. తండ్రి చనిపోతేనేం తర్వాత పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కాకుండా మొదటి నుంచి ఈ అప్పు ఎవరైతే లా చదువుతున్నాడో ఈ అబ్బాయి తండ్రి సమక్షంలో తన ప్రేమ పెళ్లి జరగాలి అనుకున్నాడు. కానీ అక్కడ తండ్రి ప్రాణాలు కోల్పోయినప్పటికీ కూడా ఆయన శవం ముందే, ఆయన మృతదేహం ముందే అమ్మాయి మెడలో తాళి కట్టి ప్రేమ వివాహం చేసుకున్నాడు. అది ఒక సాహసోపేతమైన నిర్ణయం అనే చెప్పాలి. నిజానికి ఒక్కగానొక పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులను కోల్పోతే ఆ బాధ వర్ణనాతీతం, గుండెల నిండా బాధ ఉంటుంది. ఎందుకంటే ఇంకా అప్పటికి పెళ్లి కాలేదు కాబట్టి ఈ అబ్బాయికి ఇప్పుడు నాకెవరు పెద్ద దిక్కు అనే ఆలోచన ఉంటుంది. కానీ తను ప్రేమించినటువంటి అమ్మాయిని ఒప్పించి ఇక్కడ తండ్రి మృతదేహం ముందు అబ్బాయి పెళ్లి చేసుకోవడం అనేది మాత్రం ప్రతి ఒక్కరూ హర్షిస్తూనే అబ్బాయిని అమ్మాయిని కూడా ఆశీర్వదిస్తున్నారు. మరి ఈ నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియో తమిళనాడుకు చెందిన అప్పు అనే యువకుడి వీడియో, అలాగే అప్పు విజయశాంతి వైవాహిక జీవితం కూడా బాగుండాలని మనం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుందాం. మరి మీరేమంటారు? ఒక రకంగా చాలా వరకు దీనిపైన విశ్లేషణలు కొనసాగుతున్నప్పటికీ కూడా అబ్బాయి ప్రేమను, ఇటు ప్రేమించిన అమ్మాయి పైన ఉన్న ప్రేమను, తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమను కూడా మనం ఏ కోణంలో చూడొచ్చు? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మందికి నెగిటివ్ అభిప్రాయమే ఉంటుంది. అంటే పోలీస్ వాళ్ళు అంటే అదేదో వాళ్ళేదో కావాలని మనని ఏదో ఒకటి అంటారనో, లేకపోతే వీళ్ళు డామినేట్ చేస్తారనో, ఇట్లా రకరకాలుగా చాలా మంది అయితే పోలీస్ డిపార్ట్మెంట్ అనగానే ఒక నెగిటివ్ దాంతోనే చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది మరో కోణం. అయితే అందులో భాగంగానే వరుసగా మనకు తెలుసు, గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు చనిపోయారు. దట్టు ఎట్లా అంటే ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే గన్తో కాల్చుకొని చనిపోవడం. ఇప్పుడు చాలా సెన్సేషన్ క్రియేట్ అయినాయి ఈ వార్తలు. అయితే ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా ఆదేశించింది పోలీస్ డిపార్ట్మెంట్. అసలు ఏం జరుగుతోంది, ఏంటి, ఎందుకు మానసికంగా వాళ్ళు కుంగిపోతున్నారా, అసలు ఏం జరుగుతోంది ఏంటి అనేది ఇంటర్నల్ ఎంక్వైరీకి ఆదేశించిన పరిస్థితి. అయితే ఇంటర్నల్ ఎంక్వైరీ అంటే మనకు తెలుసు, లోపల వాళ్ళకి ఏం నివేదిక వచ్చిందో, ఏం రిపోర్ట్ వచ్చిందో మనకైతే తెలియదు. బట్ వరుసగా ఎక్కడో ఓ చోట ఇంకా కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొన్ననే మనం ఎవరం కూడా మర్చిపోలేదు, వరంగల్కి సంబంధించి ఒక లేడీ కానిస్టేబుల్ ఆమె కూడా ఇట్లనే ఆత్మహత్య చేసుకుంది. అంటే రీజన్ వచ్చేసి పర్సనల్ రీజన్, పెళ్లి కావట్లేదు అన్న కారణంతోని లేడీ కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్న వార్త అప్పట్లోనే కలకలం అయితే క్రియేట్ చేసింది. ఏంటి, పోలీస్ వాళ్ళకు కూడా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయా, పోలీస్ వాళ్ళకు కూడా ఇట్లా థింక్ చేస్తారా, వాళ్ళు కూడా మానసికంగా కుంగిపోతారా, ఇట్లా కూడా చాలా మాట్లాడుకుంటున్న సందర్భం అయితే కనిపించింది. అయితే ఆ లేడీ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో తను మ్యారేజ్ కావట్లేదు, అట్లాగే అమ్మా నాన్న మీద ఒత్తిడి ఎక్కువైపోయింది, వాళ్ళు కూడా బాధపడుతున్నారు, నాకు మ్యారేజ్ కావట్లేదని చాలా భారంగా ఫీల్ అవుతున్నారు, ఇట్లా మానసికంగా కుంగిపోయిన ఆమె చనిపోయినటువంటి పరిస్థితి. అది కూడా వరంగల్కి సంబంధించిన ఇన్సిడెంటే. నీలిబండ తండాలో నీలిమ ఆమె పేరు వచ్చేసి, సో పెళ్లి కావట్లేదు అన్న రీజన్తోనైతే ఆమె చనిపోయినటువంటి సిచ్యువేషన్. ఇప్పటికీ కూడా దాని గురించే మాట్లాడుతున్నాం, ఇంకా కూడా ఆ కేసుకి సంబంధించిన మాట్లాడుతున్న సందర్భంలో ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు మరో లేడీ కానిస్టేబుల్, ఆమె పేరు వచ్చేసి అర్చన, ఆమె కాజీపేటకు సంబంధించి దర్గా ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. అయితే ఈమె 2022లో ఈమెకు వివాహమైంది. ఆ తర్వాత మరి ఏ రీజన్స్ వల్లనో తెలియదు, బట్ విడాకులు కూడా అయిపోయిన పరిస్థితి. ఆ తర్వాత ఆమె డిప్రెషన్లోకి వెళ్ళింది. ఆ డిప్రెషన్లోనే ఆమె పోలీస్ డ్యూటీ కూడా చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఏమనిపించిందో ఏంటో తెలియదు, కానీ ఆమె కూడా ఈ ఫ్యాన్కి చీరతో ఉరివేసుకొని చనిపోయినటువంటి సందర్భం. సో ఇట్లా వరంగల్కి సంబంధించి మొన్ననే నేను ఇంతకు ముందుకు చెప్పినట్టుగా నీలిమ అనే కానిస్టేబుల్ చనిపోయింది, పెళ్లి కావట్లేదని. ఇక్కడనేమో అర్చన ఇన్సిడెంట్లో మాత్రం ఈరోజు ఆమె ఆత్మహత్య చేసుకున్న రీజన్ ఏంటి అంటే విడాకులు అయిపోయాయి, ఆ తర్వాత మానసికంగా చాలా కుంగిపోయినటువంటి పరిస్థితి, డిప్రెషన్లోనే ఆమె ఉన్నటువంటి సిచ్యువేషన్లో మరి ఏమనుకుందో ఏంటో తెలియదు, కానీ ఆమె కూడా ఆత్మహత్య చేసుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ వరుసగా ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతోంది, వర్క్ ఒత్తిడి, ఆ తర్వాత పర్సనల్ లైఫ్కి మరి టైం ఇవ్వలేకపోతున్నారా ఏంటి అనేది పెద్ద ఎత్తున చర్చ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఏ టైంలో ఏ ఫోన్ వచ్చినా అటెండ్ కావాల్సిందే, డ్యూటీ చేయాల్సిందే. ఎవ్రీ టైం వాళ్ళు స్టాండ్ బైలోనే ఉంటారు. అంటే ఉన్నతాధికారుల దగ్గర నుంచి ఫోన్ రావడం, ఆ తర్వాత వెంటనే డ్యూటీకి వెళ్ళిపోవాల్సిందే. సపోజ్ డ్యూటీ ఇప్పుడు 8 గంటల డ్యూటీ అయిపోయింది, వచ్చిండ్రు, అయినా సరే ఎక్కడో ఏదో ఘటన జరిగింది, వెంటనే కాల్ చేస్తే వెళ్ళిపోవాల్సిందే. సో అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు డ్యూటీ చేస్తుంటారు. అంటే రోజు ఉంటుందా అంటే రోజు కాదు, బట్ స్టిల్ ఇట్లాంటి పరిస్థితులు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. సో మానసికంగా ఒత్తిడి కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు అటు డ్యూటీలో కావచ్చు, ఇటు వాళ్ళు పర్సనల్ విషయాల్లో కావచ్చు, ఈ రెండిటి మధ్యలో అప్పుడప్పుడు ఒత్తిడికి లోనవుతున్నారు అని స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్లు కూడా జరిగినట్టుగా భావిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు అగైన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఇంటర్నల్ ఎంక్వైరీకి అయితే ఆదేశించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఏం జరుగుతోంది, ఎందుకు అది వరుసగా రెండు ఘటనలు వరంగల్ జిల్లాకు సంబంధించి ఎందుకు జరిగాయి, పర్సనల్ రీజన్సే కావచ్చు, బట్ స్టిల్ ఎందుకు ఏంటి అనేది కూడా పూర్తిగా ఆఫీసర్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ నిజంగా బాధాకరం, మరో కానిస్టేబుల్ అర్చన ఆమె పేరు వచ్చేసి డిప్రెషన్లో ఆమె కూడా ఆత్మహత్య చేసుకున్న సందర్భం.